రామగుండం నియోజకవర్గ ప్రజలకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు ఆదివారం పాల్గొన్నారు ఈ సందర్భంగా ఠాకూర్ మాట్లాడుతూ పాత నిర్బంధపు చీకట్లను రూపుమాపే కొత్త కాంతులు ఇంటింటా వెళ్లి బిరియాలని ఆశాభావం వ్యక్తం చేశారు సూర్యుడు కొత్త ప్రయాణం కొత్త మార్పుకు నాంది పలకాలని సంక్షేమంతో పాటు అభివృద్ధి వెలుగులు విరచిమ్మాలన్నారు భోగ భాగ్యాలను అందించే భోగి కొత్త కాంతులు తెచ్చే సంక్రాంతి కనమ పండుగలు అందరూ ఆనందంగా జరుపుకోవాలని మనసారా ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు నాయకులు తదితరులు పాల్గొన్నారు ప్రధానంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా జిల్లా పెద్దపల్లి జిల్లా ప్రజలకు రైతు విభాగానికి రైతు బాంధవులకు కార్మిక బాంధువులకు అక్కలకు చెల్లెలకు యువమిత్రులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు భోగి పండుగ శుభాకాంక్షలు ఈరోజు భోగి మంటల ద్వారా చెడును జరిపి మంచి జరగాలని ప్రతి ఒక్కరు సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు ఆరోగ్యాలు చిరునవ్వుతో ఈ సంవత్సరం అంతా ఈ రాష్ట్ర బాగు కొరకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నంలో సఫలీకృతులు కావాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా పేరుకు పేరున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు